దాని మీద ఒక్కొక్క సుక్క నీళ్ళు పోస్తూనే ఉండాలి. అందరూ అందరూ తిప్పుకురండి. సాలంకృత కన్యాదానం అహం కరిష్యే. స్వస్తి సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం మహామండూక కూర్మ యజ్ఞ వరాహ పృథ్వీర జలజ భోగ దేవ ముఖ్య గణానాం సత్యం వివరారుణీమహి గాతుం విఘ్నాయక గాతుం విఘ్నపతయే దేవి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషం చండు. అందరూ కూడా భూర్భువస్సువ సరోవరం ఇంద్రాగ్ని హేమ నైరుతి కుబేర వాయు కుబేర ఈశాన్య అష్టదిక్పదే హిరణ్య శృంగ మాల్య కిష్కింద మహారాజ పంచాదశ తదాంగజ మహాపద్మ వైరాజ సాకర వైరాక్షతే రామ శివదంతే పృథ్వీ భరత శిశుబిందు గజంబరీష దిలీప షోడశ మహారాణి పరిపాలిత నిర్భయ కేక కుంతల కోసల కిరాత శూరసేన చేదన తెంకన కొంకణ మత్స్య ముద్ర పార్శ్వ గుర్జర యమునజాల సాల్వచేది సింధు దేశ భాషా విరాజితే గంగా యమున సరస్వతి కృష్ణ వాహిన్యాది పుణ్యదేన కృతే 500 కోటి యోజన విస్తీర్ణ భూమండలే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి వర్యో మధ్య ప్రదేశే సకల విరోద్భూత విశ్వ బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ కళ్యాణ మంటపే పరిభ్రమణం యోక్తస్య శ్రీమద్ బ్రాహ్మణ పరాద్వే ఏకైక తోరణాంకుశ క్రమేణ సర్వరాక్షస సంహిత కాలే శిల్ప బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం మాసే భూమండల పర్యంతం కుచార్చేన సహస్రాణి ఏకైక సప్తదేశ క్రమేణ సర్వరాష్ట్ర ప్రకాశ సమం. ఓం విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వ దేవత కన్యామియాం ప్రయచ్ఛామి పితౄణాం తారణ సంభవి తారణ వైభవి సాలంకృత కన్యాదానం అహం కరిష్యే. కన్యాం సాలంకృత స్వాధ్వీన సుశీలాం ధర్మ కార్యార్థ సిద్ధయే. శ్రీమతి గోత్రస్య నామధేయస్య, ఆ యొక్క లక్ష్మీనరసింహ స్వామి వారి గోత్రనామం చదువుతున్నాం. శ్రీమతి లక్ష్మీ నరసింహ స్వామి గోత్రస్య నామధేయస్య నృత్యం ప్రవరాంకిత గోత్రస్య నామధేయస్య పూర్తి శ్రీమతి గోత్రికి కన్యాదాన సమయంలో భూదానం, గోదానం, హిరణ్యదానం, కన్యాదానం, సువర్ణదానం, తిలదానం అన్ని కూడా సమర్పిస్తున్నారు. సమర్పిస్తున్నారు అనుకోవాలి ఇక. సమర్పించుకున్నారు.
అన్ని కూడా స్వామివారికి సమర్పిస్తున్నారు. నమస్కారం చేసుకోండి. కన్యాదాన సమయంలో స్వామివారికి, అమ్మవార్లకు, చెంచు లక్ష్మి, ఆదిలక్ష్మి అమ్మవార్లకు కూడా సమర్పిస్తున్నారు. అందరూ కూడా యథాశక్తి ధనరూపేణ శక్త్యానుసారం సమర్పించారు. లక్ష్మీనరసింహస్వామి వారిని తెలిసి గాని తెలియక కానీ ప్రార్థించినట్లయితే మీకు ఆ యొక్క కుటుంబ సంరక్షణార్థం రుణ విమోచనం అన్ని కూడా కలుగుతాయి. లక్ష్మీనరసింహస్వామి వారు మరి దయగల స్వరూపుడు కాబట్టి స్వామివారికి మన భారతదేశాన్ని, మన యొక్క రాష్ట్రాన్ని, మన పెద్దపరిటాల గ్రామాన్ని కూడా లక్ష్మీనరసింహస్వామి వారు రక్షించాలని, స్థాన సంరక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ కన్యాదానాన్ని కూడా సమర్పిస్తున్నాము. నమస్కారం. సంపూర్ణంగా ముగిసినది. స్వామివారి కన్యాదాన సమయంలో సమర్పించిన వారందరికీ కూడా లక్ష్మీనరసింహస్వామి వారి సంపూర్ణ అనేక అనేక అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అగ్ని శుచిర్భవ, ఆదిత్యాయ చ తేజో భవ, బ్రహ్మరాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్య ప్రమోదమానే రైమన్యమానే పుత్రై మృగందుక పౌత్రై శ్రియం వర్ధత. శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి. నారసింహ జై. ఓం నారసింహ జై, లక్ష్మీ నారసింహ జై. లక్ష్మీ నారసింహ జై, లక్ష్మీ నారసింహ జై, పెద్దపట్యాల లక్ష్మీ నారసింహ జై, యాదాద్రి లక్ష్మీ నారసింహ జై, వేములకొండ లక్ష్మీ నారసింహ జై.
పాడతారా, పాడరమ్మా, పాడ.
ఓం లక్ష్మీ నారసింహ జై, లక్ష్మీ నారసింహ జై. ఓకే.